Hi friends, welcome to my channel. మిత్ర వాళ్ళ ఇంట్లో అరవింద, దేవయాని, మనీష, వివేక్, జాహ్నవి, మిత్ర అందరూ వివేక్ పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక మిత్ర వివేక్ని చూస్తూ, జానుని చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, మా పిన్ని వివేక్కి వేరే అమ్మాయిని చూసింది అనగానే ఇక జాహ్నవి చాలా షాక్ అవుతూ ఉంటుంది, టెన్షన్ పడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా మిత్ర ఇలా అంటుంటాడు, ఆ అమ్మాయితోనే వివేక్కి పెళ్లి చేయాలని మా పిన్ని నిశ్చయించుకుంది అనగానే ఇక వివేక్ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా మిత్ర ఇలా అంటూ ఉంటాడు, ఆల్రెడీ ఇక్కడ నిర్ణయాలు జరిగిపోయాయి అని మిత్ర అనగానే ఇక దేవయాని ఇలా అంటుంటుంది, అదే పెళ్లి మండపంలో జాహ్నవికి కూడా పెళ్లి చేసేద్దాం అని అనగానే ఇక వివేక్ కోపంగా ఆగమ్మా అని అనేస్తాడు. ఇక మిత్ర వివేక్ని ఇలా అడుగుతూ ఉంటాడు, ఇప్పటికైనా నువ్వు ఎవరినైనా ఇష్టపడ్డావా చెప్పరా చెప్పు అని మిత్ర వివేక్ని నిలదీస్తూ ఉండగా ఇక వివేక్ సైలెంట్గా ఉంటాడు. ఇప్పటికైనా మిత్ర జాహ్నవిని ఇష్టపడ్డాడని మిత్రకి చెప్తాడా? మిత్ర జాహ్నవి వివేక్లని ఏకం చేసి పెళ్లి చేయనున్నాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.